కనెక్ట్ అయింది.
ఆ కూరబెడతారు ఆగు, చెప్పడానికి ఆగరా? నీకు ఆకలి అవుతుందా? ఆ చిలక పెట్టుకో. శివయ్య గారు పట్టుకో, తలంబ్రాలు పట్టుకో. సుమలభ్యసావధార లక్ష్మీనారాయణ చందన సావధాన. పార్వతిని ముట్టించి శివుని ముట్టించి అటు పార్వతి ముట్టించి చప్పుడేరా. లక్ష్మీనారాయణ చందన సావధాన. మళ్ళొకసారి తీసుకో. ఆ మళ్ళీ బియ్యం తీసుకో. ఓం శ్రీరామ భక్తే జనకస్య పుత్రే సీతాంగనా సుందరీ కోమలాంగే పీతాంబర రత్న విభూషణార్జ వదోవరాబ్జ వరదా భవంతు సావధాన. సావధాన. అర్చన ప్రార్థన ప్రియవీర. ఓం పాంచాలపుత్రే మణిరత్నధారే దివ్యాంగనా ద్రౌపది కామదేహే పుణ్యాసతే పాండవధర్మపత్తే. ఆహా, నువ్వు పట్టుకో, మూడోసారి అయిపోయింది. పాండవధర్మపత్తే వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన. వసంతలక్ష్మీ వరరాజలక్ష్మీ తీసుకో బియ్యం. నువ్వు అటు పోతావు. వసంతలక్ష్మీ వరరాజలక్ష్మీ క్షీరాబ్దిపుత్రే కమలాయనాఖ్యే విష్ణువర్తే భువనైకమాతే వధూవరాభ్యాం వరదా భవంతు.
మళ్ళీ తీసుకో. ఓం కళ్యాణం గమనీయ కుమలకరైరాద్రాక్షదారోపణం కన్యాదాన సహస్ర విప్రాసుదాయనుగ్రహం వాక్వాకంకణ బంధనం విజగుణం మాంగళ్యే సూత్రానిదం సీతా రాఘవయోర్వివాసమయే మంగళం సావధాన సావధాన. మళ్ళీ తీసుకో సత్యం. ఓం వసంత లక్ష్మీ వరరాజలక్ష్మీ క్షీరాబ్ధిపుత్రే కమలాయదాక్షి శ్రీ విష్ణుభక్తే నైకమాద పదోవరాణ్యాం వరదాం అది మొత్తం పోయి ఇద్దరు కలిసిపోయింది. సావధాన సావధాన. పుడకతను పోయిగా. సీతమ్మ పాట పాడతావా? అక్షంతలు పట్టుకో అమ్మా. మీరు అందరు కూర్చోవాలి. నేను అందుకే నేను అయ్యగారు చెప్పింది వినకపోతే వేస్టే. ఓం ధాతా ప్రస్తాజమురాజహార చక్రత్వ విద్వాన్ ప్రతిదత్ర. మొదలైతే ఇక రాజేందర్ మీది రమ్మను. సుదర్శన్ నువ్వు మంగళారతి ఇట్రా. ఇగో రాజేందర్ బొట్టు పెట్టు. సుదర్శన్ ఎక్కు, నువ్వు పెట్టు బొట్టు. అర్చన ప్రాంతర ప్రియమైన దేనికైనా ఇన్కేబుల్ ద్వారా రాజేంద్ర దేనికైనా వస్తుండు ఆయన యూట్యూబ్.
ఆపకండి. రాజేంద్ర ఇట్లా.
అర్చన ప్రార్థన ప్రియవేద ప్రార్థనార్చన్న పుత్రగా పురపరన్న దృష్ట్వర్చద. సిపిఐ కీసర్లు నువ్వు దగ్గర. అర్చన ప్రార్థన ప్రియ వేద. గట్లుండండి మీరందరూ. సుదర్శన ఓం యో వేదాం బ్రహ్మణో వేదాం రామ రామ ప్రియ అర్చన ప్రార్థన ప్రియ వేద ప్రార్థనార్చన పుత్రగా పురపరన్న దృష్ట్వర్చద. ఓం యో వేదాం బ్రహ్మణో వేదాం జన అక్షంతరే నమస్కారం చేయండి. కోరా ఓ కోరా ఇట్లా సమ్రాజంజ
డబ్బులు.
పాట నువ్వు వాడనన్నావు కదా,
మాకే
వద్దా? ఆడని అన్నావు.
ఒకటి వచ్చే సంవత్సరం పది రోజులు.
శివ పార్వతుల కళ్యాణం కాంచుటయే కడు.
మేము బడ్జెట్ లేవు కదా.
ఏదంటే ఎట్లుండదు.
మంగళమిధ మార్కండేయ మౌని ముని పుంగవహారతి గైకోను మౌలి హారతి మనుమా. మంగళమిధ మార్కండేయ మౌని ముని పుంగవహారతి గైకోను మౌలి వేడుకదోని.
ఆర్తి కర్పూరం ఒకటి ఒక్కొక్కటి.
కండ మహాముని పుత్రుడవు, ధర్మ కమల చరిత ప్రవీణుడవు, సరసి జానుడవు, కరుణ చూపేదవు. నిండా నిండా నూరేళ్ల ఆయువును కొని తెస్తివి, భావనా ఋషి పుత్రుణ్ణి గైకొంటివి. రండి వేగీరము దండలేసేదము, పండిత జ్ఞాన పావాన ప్రార్థించి తీని మంగళమిధ మార్కండేయ మౌని ముని పుంగావహారతి గైకోను మౌలి వేడుకతోని. బొట్టు పెట్టు.
బొట్టు పెట్టు.
అందరూ ఆరు కనుక్కోండి. పుష్పాలు పుష్పాలు పట్టుకోండి.
ఆ?
మైక్ పెట్టింది ఇక్కడ పిల్లగాని దీవాను.
వాడే వస్తాడు. Rajender.
నమస్కారం నమస్కారం చేయండి. నేను అనలేదు అటువంటి ఒకసారి చేస్తే కదా రామదేవ అని శివభారతం ఒకసారి కదిలించండి చేయండి. జయ రుద్రేశ్వర మహారాజుకి జై. కొబ్బరికాయ అంగవైభవంగా మల్కాపూర్ కళ్యాణోత్సవం బ్రహ్మాండంగా జరిగింది. తర్వాత ఒగ్గు కళాకారులచే ఇప్పుడు కథ ఉంది. మీరు భక్తులు ఎటు వాళ్ళు అటు ఏ పోకుండా ఇక్కడనే ఉండాలి. రామరెడ్డి రాజలక్ష్మి వారెడ్డి శివపార్వతుల కళ్యాణోత్సవ సమయానికి నూట ఒక్క రూపాయలు ధాన్యం.
శివ పార్వతుల కళ్యాణం కాంచుటయే కడు పుణ్యం. శివరాత్రి నాడు కళ్యాణం శుభములు కూర్చు కళ్యాణం. శివ పార్వతుల కళ్యాణం లోక కళ్యాణం పరమార్థం. శాంతి కళ్యాణం ఆనందం శ్రద్ధగా వినుమా ధన్యత నందగా. శివ పార్వతుల కళ్యాణం కాంచుటయే కడు పుణ్యం. హిమవంతుడు పర్వతరాజు ధర్మపత్ని మేనాదేవి ఆదిశక్తినే పుత్రికగా పొంద తపము చేసే హిమవంతుడు తప ఫలముగా పొందే బాలను పార్వతీదేవి గారాబు తనయ. శివ పార్వతుల కళ్యాణం కాంచుటయే కడు పుణ్యం. ముత్తు మురిపాల పెంచిరి ముత్తుగారు పార్వతిని. పుట్టగానే పువ్వు పరిమళించు పుట్టిన దాదిగ పార్వతీదేవి శివభక్తిలో తాను పరవశించు గాంచి తల్లి తండ్రి సంతసించు. శివ పార్వతుల కళ్యాణం కాంచుటయే కడు పుణ్యం.
లోక సంచారి నారద మహర్షి ఓ పరిజనెను హిమాలయం. పార్వతి గురించి తండ్రి అడుగా శివుడే వల్లభుడని తెల్పెను. హిమవన్నగముపై శంకరుడు తపసు చేయుచు ఉన్నాడు. శివ పార్వతుల కళ్యాణం కాంచుటయే కడు పుణ్యం. పంపే పార్వతిని సేవ చేయ శివ సేవలో మునిగే.